సిద్ధు తులసి వాళ్ళ ఇంటికి రావటంతో, రే ఎందుకురా మా ఇంటికి వచ్చావు అని సంతోష్ అరుస్తూ ఉంటారు. నేను తులసిని ఇంటికి తీసుకువెళ్ళటానికే వచ్చాను, తులసి రా మన ఇంటికి వెళ్దాం అని సిద్ధు తులసి చెయ్యి పట్టుకుంటాడు. వెంటనే తులసి చేతిని విదిలించేసుకొని, ఏయ్ ఎవరు నువ్వు, అసలు నేనేంటి మీ ఇంటికి వచ్చేది, అసలు నువ్వు మా ఇంటికి వచ్చే అర్హత కానీ నాతో మాట్లాడే అర్హత కానీ నీకు ఏ మాత్రం కూడా లేదు, వెళ్ళిపో, అసలు నేను మీ ఇంటికి రాను కాక రాను, నువ్వు నా భర్తవి కాదు, నేను నీ భార్యని కాదు అని తులసి చీకొట్టి లోపలికి వెళ్తూ ఉంటుంది. తులసి ప్లీజ్ ఆగు తులసి, అలా మాట్లాడకు తులసి, రా తులసి వెళ్దాం అని సిద్ధు మళ్ళీ గుమ్మం వరకు కూడా వచ్చి తులసిని బతిమలాడుతూ ఉంటాడు. అయినా కూడా తులసి ఏమాత్రం పట్టించుకోకుండా ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. రే ఇంకా ఏంట్రా చూస్తూ ఉన్నావు, పదరా బయటికి అని సంతోష్ హరీష్ ఇద్దరూ కూడా సిద్ధు కాలర్ పట్టుకొని కొట్టి తరిమేస్తూ ఉంటారు. అలా సిద్ధుని బయటికి గెంటేయటంతో సిద్ధు చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే రాత్రైనా కూడా సిద్ధు ఇంటికి వెళ్లకుండా తులసి వాళ్ళ ఇంటి ముందే బయట నిలబడి ఉంటాడు. తులసి ఏమో బాధపడుతూ బెడ్రూమ్లో కూర్చొని ఉంటుంది. వర్షం వస్తున్నా కూడా వర్షంలో తడుస్తూ, తులసి నువ్వు నాతో పాటు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను తులసి, నేను ఎన్ని బాధలైనా భరిస్తాను అని సిద్ధు అనుకుంటూ అలా వర్షంలో తడుస్తూ తులసి వాళ్ళ ఇంటి వైపే చూసుకుంటూ ఉంటారు. మరి తులసికి ఏ విధంగా మనసు కరుగుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.